పూజనీయ Shri Shri Sri Ganapathy Sachchidananda Swamiji, Pujya Datta Vijayananda Tirtha Swamiji, Shri Somnath Sachdevji, Vice Chancellor of Kurukshetra University, and highly gifted souls who are memorized the entire seven hundred slokas of the Holy Bhagavad Gita. It is a matter of great spiritual delight to me to be here today. నేను కూడా తెలుగు వాడినే. కొంతమంది విదేశాల నుంచి వచ్చారు కాబట్టి ఇంగ్లీష్లో మాట్లాడతాను కొద్దిసేపు. కానీ స్వామీజీని నేను మైసూర్లో కలిసి వారి ఆశీర్వాదం తీసుకొని నేను చాలా ఉత్తేజితులైనానని మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. నేను వారిని kurukshetra రమ్మని ఆహ్వానిస్తే వారు ఇక్కడ గీతా శ్లోకాల యొక్క ఏడు వందల యొక్క ఉన్నటువంటి పాఠ్య అంటే పాడేటువంటి కార్యక్రమాన్ని పవిత్రమైనటువంటి గీతా సందేశం ఇవ్వబడినటువంటి కురుక్షేత్రంలో ఇంతమంది పెద్ద సంఖ్యలో దాదాపు వెయ్యి మంది పైగా సంఖ్యలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న స్వామీజీకి నేను ఎంతో రుణపడి ఉన్నానని, హర్యానా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Because this event is proud for particularly entire country, entire world, not only world and country. We are very happy about Haryana people. We vote, Haryana people are very much owe to Swamiji. That's why I invited Honorable C M of Haryana, Nayab Singh, Nayab Singh ji. Tomorrow he is committing, he is coming and taking darshan and Ashirwad of Swamiji. ఎందుకంటే ఇది గీతా పారాయణము నేను వినడానికి వచ్చాను, నేనేం సందేశం ఇవ్వను. ఎందుకంటే స్వామీజీ ఇచ్చేది సందేశం, మేము ఇచ్చే సందేశము ప్రజలు నమ్మరు, ప్రజలు నమ్మరు. ఎవరు నమ్ముతారు? స్వామీజీ మాటను మాత్రమే నమ్ముతారని నేను మీకు హృదయపూర్వకంగా పరుస్తాను.
ఎందుకంటే నేను గవర్నర్ కావచ్చు, మంత్రి కావచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ ప్రజలు నా మాట నమ్మరు. కానీ నమ్ముతారు. ఎందుకంటే ఇలాంటి సంపూర్ణమైనటువంటి త్యాగ పురుషులు, మహాపురుషులు, స్వామీజీలను నమ్మే దేశం భారతదేశం అని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఈ పరంపరను కొనసాగించాలి. గీత నేను ఒకటే శ్లోకం చెప్తాను, అంటే చాలా శ్లోకాలు మీరు అందరూ నేను కూడా వినాలని వచ్చినాను. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి సంతుష్ట సతతం యోగి యథాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధిర్ యోమద్భక్త సమే ప్రియ అనేటువంటి శ్లోకం ఏతుందో ఇది ప్రపంచానికి గొప్ప సందేశాన్ని ఇచ్చే శ్లోకమని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అద్వేష్ట సర్వభూతానాం అంటే అన్ని ప్రాణుల పట్ల దయగలిగి ఉండు మనం. Be kind enough to all humanity. మనుషులే కాదు, చీమ, చెట్టు, చెప్ప, రప్ప అన్నిటి కూడా దేవుడు భావించే దేశము భారతదేశం అని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఇంత పెద్ద ఉత్కృష్టమైనటువంటి గీత అర్జునునికి ప్రబోధించినటువంటి కురుక్షేత్రంలో పోయిన పదిహేను రోజుల కిందటనే గీతా ఉత్సవాలు నిర్వహించబడ్డాయి. అందుకని ఆ సందర్భంగా స్వామీజీ రావడము, మరి వారు వారసులు స్వా స్వామీజీ కూడా రావడం, నేను హర్యానా ప్రజల తరఫున నేను వారిద్దరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. అందుకని నేను నేను ఎక్కువగా ప్రసంగించకుండా చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఎందుకంటే మీరు ఇక్కడ వచ్చి ఈ యొక్క ఎన్ఆర్ఐస్ అంటే ప్రపంచ దేశాల నుంచి ఎన్ఆర్ఐస్ వచ్చి ఎన్ఆర్ఐస్ వచ్చి ఇక్కడ ఒక రిమార్కబుల్ స్పిరిచువల్ ఈవెంట్ జరుపుతున్నందుకు నేను వాళ్ళందరినీ కూడా ఒక గవర్నర్గా స్వాగతిస్తున్నానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే Swamiji trained, credited over forty nine thousand chanters and over two thousand teachers. ఇంత పెద్ద సంఖ్యలో భగవద్గీత శ్లోకాలను నేర్పించి వాళ్ళకు పఠనం చేయిస్తే వాళ్ళు గొప్ప వ్యక్తులు తయారవుతారు. ఆ గొప్ప వ్యక్తులే దేశాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తారని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంటే ఒక గొప్ప వ్యక్తులు తమ కోసం కాకుండా సమాజం కోసం జీవించే వాళ్ళు కావాలి. తమ కోసం జీవించే వాళ్ళు చాలామంది ఉంటారు, కోట్లు సంపాదించవచ్చు. కానీ ఇలాంటి త్యాగ పురుషులు కీర్తి అందరికీ రాదు అని ఈ గీతా శ్లోకాలు నేర్చుకొని జీవితంలో వాటిని నిర్వహించే వాళ్ళకే వస్తుందని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమంగా నేను భావిస్తూ, స్వామీజీ చాలా పరిస్థితుల్ని అవగాహన చేసుకుంటారు. ఎంతోమందికి జీవితాల్లో దుఃఖంలో ఉన్న వాళ్ళను, బాధలో ఉన్న వాళ్ళను, రోగతప్తులను, అలాంటి వాళ్ళను సంగీతంతో అథర్వణ వేదం నుంచి తీసుకొచ్చి ప్రజల యొక్క సుఖదుఖాలను సమానంగా చేయగలిగినటువంటి స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామీజీ అని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకనే అలాంటి స్వామీజీ వారు అరవై ఆరులో అరవై ఆరులో స్వామీజీ మైసూర్ ఆశ్రమం చిన్నప్పటి నుంచి అక్కడ ఉండి అడవిలో ఉన్నటువంటి ఆ మైసూర్ ప్రాంతాన్ని నేడు సస్యశ్యామలంగా తీర్చిదిద్దినటువంటి మహాపురుషుడు గణపతి సచ్చిదానంద స్వామీజీ అని నేను మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీకు తెలుసు ఇవన్నీ విషయాలు, నేను చెప్పదలుచుకోలేదు, కానీ ఇవన్నీ నా మనసులో ఉన్నాయి. అందుకనే నేను మీ అందరికీ కూడా ఒకటే విషయం ఏంటంటే, స్వామీజీ చేస్తున్నటువంటి అనేకమైనటువంటి పవిత్రమైన కార్యక్రమాలు, అనేక ఆశ్రమాలు, వారు ఇంత పెద్ద వయసులో ఉండి కూడా కర్తవ్య దీక్షతోటి ఈ దివ్యమైనటువంటి ఒక ఆలోచనని, ఈ డివైన్ స్పిరిచువల్ థింకింగ్ని ప్రపంచానికి అందజేస్తున్నటువంటిది గణపతి సచ్చిదానంద స్వామీజీ గారిని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Not only in our country, and every year he is performing in foreign countries. But today we are very fortunate that English Gita recitation program is doing in India and Kurukshetra.
And I am very lucky and I am very lucky that I am very fortune that I am part of the participating in the program. So అందుకనే మనందరం కూడా గీత ఏదైతే కర్తవ్యనిష్ట, డ్యూటీ, మనకు ఏ పని ఇస్తే ఆ పని చేయాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూర్ మాతే సంగోస్త కర్మణి. పని చేయడమే మన యొక్క వంతు, ఫలితమంతా కూడా భగవంతుడు దాన్ని భావించేటువంటి భక్తులే వాళ్ళే నిజమైన భక్తులని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తూ, స్వామీజీ నాకు ఈ అవకాశం ఇచ్చి స్వామీజీ దర్శనం చేసుకునే భాగ్యం కలిగించినందుకు నేను మళ్ళొకసారి స్వామీజీకి, దత్తపీఠం యొక్క అధికారులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.